ముఖ్యంగా జిఎంసి సంక్రాంతి సంబరాలు ట్వంటీ ట్వంటీ సిక్స్లో భాగంగా గుంటూరులోనే ప్రప్రథమంగా ఈ సంక్రాంతి సంబరాలని ఈస్ట్ కాన్స్టిట్యున్సీ నజీర్ గారి ఆధ్వర్యంలో డొంక రోడ్లో ఉన్న గవర్నమెంట్ సైట్లో ఈ యొక్క సంక్రాంతి సంబరాలు పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో అక్కడ మొదలుపెట్టి చేస్తున్నాం. రొటీన్గా జరిగే గుంటూరు వెస్ట్ కాన్స్టిట్యున్సీలో లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుద్ది. లెవెన్త్ నుంచి ఇక్కడ ప్రోగ్రామ్స్ కంటిన్యూ అవుతుంటాయి. ఎందుకంటే ఈస్ట్ అని చెప్తున్నామంటే ఎప్పుడు జరిగినా ఓన్లీ ఎన్టీఆర్ స్టేడియంలోనే జరుగుతుంది కాబట్టి చాలామంది ప్రజలు కూడా అంత దూరం రానేలు రాకుండా, ఇప్పుడు అందుట్లో మనకి బ్రిడ్జి కనెక్టివిటీ కూడా లేదు. ఇప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి రావడానికి కూడా ఈ ట్రాఫిక్లో ఎందుకులే అని చెప్పి.